నిన్నటి నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి వార్త ఇది. ఫేక్ అని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారు కూడా ఏదో స్పందించినట్టు కూడా తెలుస్తుంది. బట్ వచ్చిన వార్త అయితే ఒకసారి చూద్దాం. ఆరుగురు ఎమ్మెల్యేలను తెస్తా, మంత్రి పదవి ఇస్తారా అని చెప్పేసి కవితక్క ప్రపోజల్ పెట్టినట్టుగా ఒక వార్త కనబడుతోంది. కాంగ్రెస్ అధిష్టానానికి కవిత ప్రతిపాదన, టీపీసీసీ సుముఖత. అగో సుముఖతన సుముఖత గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమైన హైకమాండ్, రేవంత్ సన్నిహితుల వ్యతిరేకతతో బ్రేక్. ఆంధ్రజ్యోతికి అందిన పక్కా సమాచారం, జర్నలిజం కాదు షాడిజం అని కవిత రుసరుస. కొంతకాలంగా బీఆర్ఎస్ లైన్కు భిన్నంగా వైఖరి, జైలు నుంచి బయటకు వచ్చాక స్వరంలో మార్పు, సామాజిక తెలంగాణ రాలేదంటూ గత kcr పాలనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు, పర్యటనలతో సొంత అడుగు నిజం కాదా అని చెప్పేసి అయితే అంటారు. వాస్తవానికి ఇక్కడ ఒక వ్యాఖ్య, రేవంత్ సన్నిహితుల వ్యతిరేకతతో బ్రేక్. సో అంటే ఈ రకంగా రే రేవంత్ రెడ్డి సన్నిహితులు రేవంత్ రెడ్డి అయితే వ్యతిరేకిస్తున్నట్టుగా మనకు క్లియర్గా కనబడుతుంది ఈ ఈ మెసేజ్ అయితే. సో ఈ వార్త అయితే. కానీ ఆరుగురు ఎమ్మెల్యేని తీసుకొస్తుందా కవిత, తీసుకురాదా అనేది పక్కన పెడితే ఆ ఆరుగురు పది మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా కాంగ్రెస్లో పోవడానికైతే ఈ ఆలోచన చేస్తున్నట్టుగానైతే మనకు పక్కా సమాచారం ఉంది. ఈ విషయం ఏంటంటే మొన్నటి వరకు బీఆర్ఎస్ కొంత ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడంలో సక్సెస్ అవుతుంది, కొంత ప్రజా వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ అవలంబిస్తుంది, జనాలలో వ్యతిరేకత పెరిగిపోతుంది, అనతి కాలంలోనే బీఆర్ఎస్ ఎమర్జ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నారు చాలామంది ఎమ్మెల్యేలు. అట్లనే దానికి అనుగుణంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా పార్టీ ఫిరాయింపుల చట్టం అని, సుప్రీంకోర్టు అని, ఆ కోర్టు అని, ఈ కోర్టు అని తిరగడం, ఉప ఎన్నికలు వస్తాయి ఉప ఎన్నికలు వస్తాయి అని ఊతరగొట్టడం. సో ఈ రకంగా వాళ్ళకి మనశ్శాంతి లేకుండా ఒక మెంటల్గా వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారు మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ స్వేచ్ఛగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో ఆ ఎమ్మెల్యేలు పాల్గొనకుండా కొంతవరకు కట్టడి చేయడంలో సక్సెస్ అయ్యిండు ఎవరు, ktr. బట్ అయినప్పటికీ ఉప ఎన్నికలు రావనేది నగ్న సత్యం, అది ఖచ్చితంగా తేలిపోయింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఈ బుక్ మారలే, ఈ ఈ చట్టాలు మారలే, ఈ చట్టసభలు మారలే, ఈ ఏ రూల్స్ మారలే, ఉప ఎన్నికలు ఎట్లా అధ్యక్ష అని చెప్పేసి ఒక్క మాటలో తేల్చేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయినప్పటికీ కూడా కొంత అభద్రతా భావం అయితే ఎమ్మెల్యేలలో ఉండే, కానీ మెల్లమెల్లగా అది పటాపంచలు అయిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కుక్కలు చింపిన విస్తరవుతున్న నేపథ్యంలో, బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కలహాలు పెరిగిపోతున్న నేపథ్యంలో ఇక ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదు, ఇబ్బంది ఏం లేదు. అండ్ బీఆర్ఎస్లో మాకు తమకు ఇక భవిష్యత్తు కనబడతలేదు అని చెప్పేసి రజతోత్సవ సభ తర్వాత జరిగిన పరిణామాలన్నీ చూసుకుంటా ఎమ్మెల్యేలు ఇక అటు bjpలో రాష్ట్ర అధ్యక్షుడు ఎవరో నిర్ణయిస్తలేరు, అది గట్లే పరిస్థితి పా తయారైంది, దాపురించింది. ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి గిట్ల తయారైంది, గుడ్డు అదే గుడ్డి కంటే మెల్లనయం అన్నట్టు ఇక మళ్ళీ ఇవన్నిటికంటే కాంగ్రెసే జనంత నయం ఉందిరా అన్నట్టుగా కాంగ్రెస్ వైపు ఎమ్మెల్యేలు అయితే ఆలోచిస్తారు, ఆ వైపే కొంత బెటర్ ఉందని చెప్పేసి అయితే ఆలోచనలకు పోయినట్టుగా ఇప్పుడు కారు దిగి చేయి అందించేందుకు హస్తం గూటికి చేరేందుకైతే కొంతమంది ఎమ్మెల్యేలు ఆలోచిస్తున్నట్టుగా ఖచ్చితంగా ఆ వైబ్స్ అయితే కనబడుతున్నాయి. మొత్తానికైతే కాంగ్రెస్ అధిష్టానానికి కవిత ప్రతిపాదన, టీపీసీసీ సుముఖత అనే ఒక వార్త కూడా మనం చూస్తున్నాం. BRS MLC Kavitha కాంగ్రెస్లో చేరేందుకు ఆ పార్టీతో రాయబారం నెర నెరపిన అంశానికి సంబంధించిన మరింత సమాచారం వెలుగులోకి వచ్చింది. కాంగ్రెస్లో తాను చేరడంతో పాటు బీఆర్ఎస్ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు తీసుకొని వస్తా, నాకు మంత్రి పదవి ఇస్తారా అని కాంగ్రెస్ అధిష్టానం ముందు కవిత ప్రతిపాదన పెట్టినట్లు విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే భాజపా ఈమెను ఇబ్బంది పెడుతున్న తరుణంలో ఈమె కనుక మంత్రి పదవి ఇచ్చి ఆరుగురు ఎమ్మెల్యేలు తీసుకుపోతే కాంగ్రెస్ బలోపేతం కావడంతో పాటు ఆమె సెక్యూరిటీ ఉంటుందని ఆమె ఆలోచిస్తుంది. కానీ బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేసిన పార్టీగా, బీఆర్ఎస్ను సర్వనాశనం చేసిన పార్టీగా మరి వీళ్ళకి ఏమైనా ముద్ర పడుతుందా, ప్రజా వ్యతిరేకత మూట కట్టుకుంటారా, ఏం జరుగుతుంది అనేది అది మళ్ళీ తదుపరి తదుపరి ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్ అనేది మాత్రం మనం ఎవరం కూడా అంచనా వేయలేం. దాని పర్యవసనాలు ఎట్లా ఉంటాయో. ఇందుకు సంబంధించిన ఆంధ్రజ్యోతి పక్కగా సమాచారం అందింది. కాంగ్రెస్ అధిష్టానం ముందు తన ప్రతిపాదన పెట్టి చర్చించే విధంగా పావులు కదిపారు. మంత్రి పదవికి సంబంధించిన తన అభిమతాన్ని కాంగ్రెస్ పెద్దల ముందు ఉంచారు. కాంగ్రెస్ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమైందని తెలిపింది. టీపీసీసీ స్థాయిలో కవిత చేరికపై సుముఖత కూడా వ్యక్తమైంది. ఈ మేరకు అధిష్టానానికి సమాచారం కూడా అందినట్టుగా తెలుస్తోంది. కానీ cm revanth reddy సన్నిహిత వర్గాలు మాత్రం కవిత చేరికకు అభ్యంతరం చెప్పాయి. kcr కుటుంబాన్ని చీల్చిన అపవాదును మూటగట్టుకోవాల్సి వస్తుందని, అది ప్రజల్లో తప్పుడు సంకేతాలు తీసుకెళ్తుందని అధిష్టానం చెప్పారు. దీంతో కాంగ్రెస్లో కవిత చేరికకు బ్రేక్ పడింది. కవిత కాంగ్రెస్తో రాయబారం జరిపిన విషయాన్ని మంగళవారం ఆంధ్రజ్యోతి ప్ర ప్రముఖంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఆంధ్రజ్యోతి పతనం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. అయితే గత రెండు రోజులుగా ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైన కథనాలపై కవిత రుసరుసలాడారు. కనీసం తనను సంప్రదించకుండా వార్తలు ఇచ్చారని, ఇది జర్నలిజమా షాడిజమా అంటూ ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. కాంగ్రెస్తో రాయబారం నేర్పిన విషయంపై కవితతో మాట్లాడేందుకు మంగళవారం ఆంధ్రజ్యోతి ప్రతినిధి ఫోన్లో సంప్రదించగా ఆమె స్పందించలేదు. దీంతో కీలక అంశంపై వివరణ ఇవ్వాల్సి వస్తుందని ఆమె స్పందించలేదనే విషయం స్పష్టమవుతోంది. జరిగింది ఇదే ఇదైతే ఆమె అసంబద్ధ వ్యాఖ్యలతో పోస్టులు పెట్టారు. కొంతకాలంగా ఉక్కపోతగా ఉంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. మొత్తానికైతే కాంగ్రెస్కు పోవాలనే ఆలోచన మరి కవిత చేసిందా లేదా, కానీ నిజంగా అట్లా జరిగితే కనుక రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను పెను మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనబడుతోంది. సమీకరణాలు పూర్తిగా మారే అవకాశం అయితే ఉంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాలు ఒక వారం రోజుల పాటు బంద్ కాబోతున్నాయి, స్తంభించబోతున్నాయి, సస్పెండ్ కాబోతున్నాయి. ఎందుకంటే ktr అమెరికాకు పోతుండు, చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు, కవితక్క జర వెనక ముందన్నట్టుకుంది. ఇక harish rao కూడా కమిషన్ కాళేశ్వరం కమిషన్ ముందర హాజరు కావాలి. ఇదంతా పెద్ద తలకాయ నొప్పి ఉంది. బీఆర్ఎస్ పార్టీ అయితే కొంచెం అయిపోయింది కథం అవుట్. ఇక ఇక బాధపడేటోళ్ళు బాధపడాలి, ఏం చెప్తాను కానీ.